నమస్తే మిత్రులారా, నేను మీ Janam T V Shankar. Welcome to morning news with Janam T V Shankar. Morning న్యూస్లో చదవడానికి నీలగిరి వార్త చీఫ్ బ్యూరో మనకు ఒక రిక్వెస్ట్ పెట్టిండు. మార్నింగ్ న్యూస్లో మా పేపర్ కూడా మీరు విశ్లేషించరు అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త తీసుకుందాం మనం. వచ్చాడయ్యో స్వామి అనేటువంటి హెడ్డింగ్ తీసుకుందాం. నేటి నుంచి గణపతి నవరాత్రులు ఉత్సవాలకు సర్వం సన్నద్ధం. ముచ్చట గొలిపేలా వినాయక ప్రతిమలు. కాజీపేటలో వినూత్న రీతిలో సీఎం కేసీఆర్ గణపతి విగ్రహాలు. ఐదు ఫీట్ల ఎత్తు విగ్రహాలకు రూపాయలు పదివేలు, రూపాయలు పదమూడు వేల ధర. ముడి సరుకుల రేట్లు పెరుగుదల, ప్రభుత్వ నిషేధాజ్ఞల ఫలితం, కరోనా నేపథ్యంలోని నష్టాల పూడ్చివేతలో భాగంగా ధరల్లో హెచ్చు. ఇక్కడ చూడండి, పక్కనే కేసీఆర్ బొమ్మ, పక్కన వినాయకుడి విగ్రహం. అసలు కేసీఆర్ను పూజించన్నా వినాయకుడిని పూజించన్నా ఇద్దరు కలిపి పూజించన్నా ఆ తయారు చేసాడన్నా చెప్పాలి, లేకపోతే పెట్టిన వాళ్ళనే చెప్పాలి. అసలు దేవుని పక్కన ఒక కేసీఆర్ను ఒక వ్యక్తిని కూర్చోబెట్టడం ఏంది? దేవునితో సమానంగా మనం పూజించాల్సి ఉంటుంది. అంటే దేవుడు కేసీఆర్ ఒకటేనా? కాజీపేటలో సీఎం కేసీఆర్ గణపతి విగ్రహాలు. ఇక్కడ వార్త చూసుకుంటే మీకు గుర్తుందా, వరంగల్ అర్బన్ కలెక్టరేట్గా కలెక్టర్గా చేసిన అమ్రపాలి విగ్రహాన్ని అప్పట్లో తయారు చేయించిన చేయించి గత సంవత్సరం నవరాత్రి వేడుకల్లో ఏర్పాటు చేశారు. ఆ గుర్తుంది కదా, సేమ్ ఇప్పుడు కూడా అలాగే సీఎం కేసీఆర్ విగ్రహాన్ని గణేష్ మండపంలో ఏర్పాటు చేశారు. అమ్రపాలి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన వారే సీఎం కేసీఆర్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. కాజీపేటలోని బాపూజీ నగర్లో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇలా వినూత్న రీతిలో గణపతి సీఎం కేసీఆర్ను ఆశీర్వదిస్తున్నట్లుగా ఏర్పాటు చేశారు. ఇలా వినూత్న రీతిగా ఏర్పాటు చేసిన విగ్రహాలను చూడడానికి వరంగల్, హన్మకొండ తదితర ప్రాంతాల ప్రజలు తండోపతండా తండాలుగా వర తరలివస్తున్న పరిస్థితి ఆశ్చర్యకరంగా మారింది. గణపతి విగ్రహాన్ని మాత్రం చెరువులో నిమజ్జనం చేస్తామని, సీఎం కేసీఆర్ విగ్రహాన్ని వరంగల్ టీఆర్ఎస్ అర్బన్ పార్టీ కార్యాలయానికి అందిస్తామని, లేదే లేదంటే తానే స్వయంగా సీఎం కేసీఆర్ ఆ విగ్రహాన్ని అందిస్తామని గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు నార్లగిరి వినయ్ తెలిపారు. తీసుకపోయి ఆ వినాయక విగ్రహంతో పాటు కేసీఆర్ విగ్రహాన్ని కూడా నిమజ్జనం చేరి దరిద్రం పోతుంది. మరి వినాయకుని నిమజ్జనం చేసినప్పుడు కేసీఆర్ని కూడా నిమజ్జనం చేయాలి. అట్లా లేకపోతే విగ్రహం పెట్టకనే ఊకోవాలి. ఇదేంది?
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.